రీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా మీరు ఉత్తరాసాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ జూన్ నెల మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే గోచార గ్రహస్థితులు చూస్తే ద్వితీయంలో రాహు తృతీయంలో శని చతుర్థంలో శుక్రుడు పంచమంలో రవిబుధులు షష్టమంలో గురువు సప్తమంలో కుజుడు అష్టమంలో కేతువు భాగ్యస్థానంలో అందరూ చాలా బాగా ఉంటుంది ఈ నెల మీకు నల్లేరుపై నడకే చాలా బాగుంటుంది సద్వినియోగం చేసుకోండి పార్ట్ టైం ఇన్కమ్ కూడా వచ్చే అవకాశాలున్నాయి జాక్పాట్ నెల ఈ మాసంలో ఉద్యోగంలో పై అధికారులు గుర్తిస్తారు అవకాశం ఉన్నాయి ఉద్యోగ ఉన్నతి నూతన బాధ్యత లభిస్తాయి వ్యాపారదారులు ఆశించిన స్థాయిలో లాభాలు గణనీయంగా ప్రవృత్తి సాధిస్తారు జూదం లేదా లాటరీ ద్వారా కూడా స్పెక్యులేషన్ ద్వారా కూడా అవకాశాలున్నాయి జూదం అంటే అడ్డమైన ఇల్లీగల్ జూదం కాదు షేర్ మార్కెట్ ద్వారా లాంగ్ టైం ద్వారా అని చెప్పచ్చు దాని స్పెక్యులేషన్ని తెలుగులో జూదా అంతే అవకాశాలు తెరుచుకొని ఉంటాయి సినీ నటి నిర్మాత నటులు దర్శకులకి పంపిణీదారులకి సొన్న అవకాశం కూడా చెప్పచ్చు కుటుంబ జీవితంలో ఆనందకరమైన సందర్భాలు సువర్ణ అక్షరాలతో లిఖించబడే ఒక నెలగా చెప్పుకోవచ్చు జీవిత భాగస్వామితో వ్యక్తిగత జీవితంలో సౌఖ్యం కుటుంబ బాధ్యతలు తీసుకుంటారు కుటుంబంలో మీ మాట విలువ పెరుగుతుంది సంతానం వలన ఆర్థిక లాభం పెరుగుతుంది వాహన ప్రయాణం జరుగుతుంది స్థిరాస్తి తగాదాలు ప్రయత్నాలు ఫలిస్తాయి తృతీయ వారంలో విహారయాత్రలు విందు వినోదాల వలన సంతోషం సమయం గడుపుతారు విద్యార్థులకి సంకల్ప సిద్ధి ఏర్పడుతుంది ఆరోగ్యం బాగానే ప్రారంభమవుతుంది చిన్న చిన్న అలర్జీలు దగ్గు లేదా జలుబు రావచ్చు క్రీడాకారులకు ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు డాక్టర్స్ సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి డాక్టర్స్ అడ్వకేట్స్ లేదా టీచర్స్ ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ లేదా మిలిటరీ ఏ రకమైనటువంటి సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయం చెప్పచ్చు రాజకీయ నాయకులకి ఇది మంచి యోగం అని చెప్పచ్చు మీడియా రంగం వారికి అద్భుతం ఐటీ సాఫ్ట్వేర్ రంగం వారికి ఎన్నో రోజులుగా వెయిట్ చూస్తున్నటువంటి అన్ని ఆటంకాలు తొలగి అద్భుతంగా ఉండబోతున్నారు అదృష్టం రోజులు జూన్ ఐదు ఏడు పది పదమూడు అదృష్ట సంఖ్యలు ఐదు ఆరు చంద్రాష్టమం జూన్ ఒకటో తారీఖు నుండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలు రాత్రి నుండి నాలుగు ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల ఉదయం వరకు చంద్రాస్తం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండి సుబ్రహ్మణ్య స్వామి ప్రార్థన చేయండి ఏకాదశి అమావాస్యాల్లో ఉపవాసం ఉండండి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆదిత్య హృదయాన్ని చేయండి హనుమాన్ చాలీసా వినండి మీ ఇంటి ఇలవేలుపుకి ఏమి వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి అతి శక్తివంతమైనటువంటి కరుంగాళిమాలను ధరించండి ఆరోగ్యంగా ఉండండి ఐశ్వర్యంగా ఉండండి విజయంగా ఉండండి నరదృష్టి అంతా తొలగించి అద్భుతంగా ఉండండి మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మా నంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి Pois he